బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. కీర్తనల గ్రంథం 84వ అధ్యాయం 10వ వచనాన్ని చదువుకుందాం. నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకిష్టము. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. భక్తులు ఇలాగున దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు. దేవుని యొక్క మందిరానికి ఈయన ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా వ్రాయబడి ఉన్నది. దేవుని యొక్క మందిరంలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం అంట. మనం అనుకుంటాం 1000 రోజుల, ఇప్పుడప్పుడు 1000 రోజులు ఎప్పుడవుతుందబ్బా అని మనం అనుకుంటాం. కానీ దేవుని దృష్టిలో 1000 దినములు ఒక దినం వలన, ఒక్క దినం 1000 దినం వలె దేవుని దృష్టిలో ఉన్నదంట ప్రియులారా. అందుకే నీ ఆవరణములో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమని భక్తుడు అంటున్నాడంటే, ఒకరోజు మనం ఆబ్సెంట్ అయ్యాము అనుకుందాం దేవుని మందిరానికి, ఎన్ని రోజులు నష్టమైనట్టు చెప్పండి. దీనిని మనం దృష్టిలో ఉంచుకుంటే ఎన్నడూ కూడా ఆబ్సెంట్ అయ్యే పరిస్థితి తెచ్చుకోం ప్రియులారా. కింద మాట ఏమనుందంటే, భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద ఉండుట నాకు ఇష్టం అంటున్నాడు. కొన్నిసార్లు దేవుని మందిరంలోనికి వచ్చే అవకాశం కూడా కొన్నిసార్లు మనకు ఉండదు. కొన్నిసార్లు నీకేదో అనారోగ్యం ఉండి నువ్వు బయటే ఉండొచ్చు. కొన్నిసార్లు నీ పరిస్థితుల ప్రభావాన్ని బట్టి బయటే బయటే తిరుక్కుంటూనే దేవుని యొక్క వాక్యం వినేటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. అయితే దేవుడు అంటున్నాడు, భక్తిహీనుల గుడారములో, దేవుని నమ్మని వారి ఇంటిలో, అవిశ్వాసుల గృహంలో నివసించుట కంటే దేవుని మందిర ద్వారమునొద్ద గేటు దగ్గర ఉండుట నాకిష్టము అని భక్తుడు అంటున్నాడు. దేవునికి ప్రాధాన్యత ఇచ్చేవారందరూ కూడా మందిరానికి ప్రాధాన్యత ఇస్తారు. దేవునికి ప్రాధాన్యత ఇచ్చేవారందరూ కూడా దేవుణ్ణి సంతోషపరుస్తారు. దేవుని మందిరంలో కూడా వారు సంతోషంగా ఉంటారని దేవుని యొక్క వాక్యం తేటగా తెలియజేస్తుంది. వారికి ఇంట్లో ఉండలేరు. మందిరానికి ప్రాధాన్యత ఇచ్చేవారు ఇంట్లో ఉండలేరు, వారి వల్ల కాదు. వారికి జ్వరం వచ్చిందా, రోగం వచ్చిందా, ఇంకేదైనా ప్రాబ్లం అయిందా, లేకుంటే ఆపరేషన్ జరిగిందా, కూర్చోలేరా, నిలబడలేరా, ఇవన్నీ కాదు ప్రియులారా. ఏం చేస్తాయంట?
మరి కొంతమంది దేవుని మందిరానికి రాకుండా ఇంటి దగ్గరే ఉండి వారు తింటూ, త్రాగుతూ, నిద్రపోతూ, తిరుగుతూ, వదరుబోతులుగా కాలయాపన చేస్తూ ఉంటారు. కానీ ఏ ఆశీర్వాదం కావాలంట? దేవుని మందిరములో ఉండేటువంటి ఆశీర్వాదాలన్నీ వీరికి కావాలి. వీరేం చేయలేరు. దేవుని మందిరానికి రారు, మందిరానికి వచ్చిన దేవుని సన్నిధిలో వాక్యం వినరు, కూర్చోలేరు, నిలబడలేరు, మాట్లాడలేరు. కానీ ఆశీర్వాదం మాత్రం చాలా ఎక్కువ కావాలని కోరుకుంటూ ఉంటారు. యెహోవా మందిరంలోకి వెళ్దామని జనులు ఆయన దగ్గరకు వచ్చేసరికి ఏమవుతున్నాయంట? సంతోషపడుతూ ఉన్నాయంట. ఇలాంటి వారు దేవుని మందిరానికి వెళ్దామన్నా, ప్రార్థన చేసుకుందామన్నా, పరిచర్యకు వెళ్దామన్నా, ఉపవాసం ఉందామన్నా, మనమందరము కలిసి దేవుని పరిచర్య కోసం ఫలానా పని చేద్దామంటే వీరందరూ కూడా సంతోషించేవారుగా ఉంటూ ఉన్నారంట. భక్తుడైనటువంటి దావీదు మనవంటి వాడు కాదు ప్రియులారా. ఎలాంటి వాడు ఆయన? ఆయన పేరు ఏమని రాయబడింది? దావీదు మహారాజు అని రాయబడింది. మహారాజే కానీ యెహోవా మందిరంలోకి వెళదామంటే నేను దేవుని మందిరానికి రావడం, చాలా పనులు ఉన్నాయి, నేను రాజును కదా, చాలా న్యాయమైనటువంటి తీర్పులు తీర్చవలసి ఉన్నది, చాలా పనివారు నా కింద ఉన్నారు, చాలా వర్క్ నాకు దాగి ఉన్నది, కాబట్టి యెహోవా మందిరంలోకి రావడానికి నాకు ఇప్పుడు వీలు కాదు అనవలసి ఉండగా యెహోవా మందిరంలోకి వెళ్ళదమని జనులు నాతో అన్నప్పుడు సంతోషించి తిని అంటూ ఉన్నాడు. ఒక సహోదరి క్రైస్తవురాలు కాదు ప్రియులారా, ఆమె ఎప్పుడు దేవుని మందిరానికి వచ్చినా కూడా ప్రతిసారి ఆమె నాకు ఏం చెప్తా ఉండేదంటే, మా హాస్పిటల్కని వచ్చాను, తొందరగా నేను వెళ్ళిపోవాలి, నా కుమార్తెను చూడడానికని వచ్చాను, తొందరగా వెళ్ళిపోవాలి, సంతకని వచ్చాను, తొందరగా వెళ్ళిపోవాలి. దేవుణ్ణి ఎరుగని వారు దేవుణ్ణి స్తుతించడానికి, దేవుని మందిరానికి రావడానికి, ప్రార్థనలో ఉండడానికి, దేవుని యొక్క ప్రసన్నత అనుభవించటానికి ఎన్ని సాకులు చెప్పుకొని వస్తూ ఉన్నారు. అయితే ఆమెకు అలాంటి కష్టం ఉన్నది. కానీ ఆమె కోరికలు ఎట్లున్నాయంటే క్రైస్తవులను మించినటువంటి కోరికలు ఆమెకున్నాయి. ఆమె ఎలాగైనా సరే ఏం జరిగినా పర్వాలేదు, బాప్తిసం తీసుకోవాల్సిందే నేనని డిసైడ్ అయిపోయిందంట. అని బాప్తిసం తీసుకోవడానికి ఆమె బయటికి వెళ్తే చర్చికి వెళ్ళాలనుకుంటుందేమో అని ఇంటి వారు ఆమెను శోధిస్తూ ఉన్నారంట. ఆమె ఏమనుకుందంటే, నేను సంతకని వచ్చి ఈ బట్టలతోనే ఇలాగే బాప్తిసం తీసుకొని అలాగే కొద్దిసేపు ఎండలో నిలబడి ఈ బట్టలన్నీ శుభ్రంగా ఆరిపోయిన తర్వాత నా పని, సరుకుల పని ముగించుకొని ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పి బాప్తిసం తీసుకుందంట. తీసుకున్న తర్వాత ఆమెకి ఎవరు చెప్పారో ఏం మాట్లాడారో మనకు తెలియదు. ఆ దైవజనుడు అన్నాయంట, ఏమ్మా కొత్త బట్టలు తెచ్చుకోవాలని తెలియదా నీకు బాప్తిసం తీసుకున్న తర్వాత అని అంటున్నా. అయ్యే అంత అదృష్టం నాకు లేదయ్యా, కొత్త బట్టలు తీసుకునేంత అవకాశం కానీ అదృష్టం కానీ నాకు లేదు అని ఎక్కడ నిలబడి అక్కడే ఆ బట్టలన్నీ ఆరబెట్టుకొని వెళ్ళిపోతూ ఆమె ఆ దైవజనునికి ఆ మార్గంలోనే ఆ కాలువ దగ్గరనే, అయ్యా నా దగ్గర అర్పణ ఏమీ లేదు, కానీ నాకు బాప్తిసం తీసుకోవాలన్న ఆశ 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 ఆరాటం తట్టుకోలేక బాప్తిసం తీసుకున్నాను. బాప్తిసం తీసుకున్న తర్వాత కృతజ్ఞతగా దైవజనునికి ఏదో ఒకటి చేతిలో పెట్టాలన్న మాట విన్నాను నేను. నాకు ఎప్పుడు నేను దొంగతనంగా చర్చికి వెళ్ళాలి కాబట్టి కంప్లీట్గా వివరాలు కూడా నాకు తెలియదు, వాళ్ళు వీళ్ళు చెప్తుంటే విన్నాను అని ఆమె సంచిలో కొంచెం గోల్డ్ ఉందంట, బంగారం. ఆ బంగారం ఆయన చేతులు పెట్టి ఆమె వెళ్ళిపోయింది. ఫలానా బంగారం నీ దగ్గర ఉంది కదా, ఇప్పుడు అవసరం ఉంది నాకు ఇచ్చేసేయి అని భర్త అడుగుతూ ఉన్నాడట. ఏం చెప్పాలి ఇప్పుడు ఆమె చెప్పండి? ఎక్కడ పెట్టానయ్యా కొంచెం ఆగు వెతుకుతాను అంటా ఉందంట. ఈలాగు కొంతకాలం చెప్పిన తర్వాత అవి ఎక్కడో పోయినట్టున్నాయి, ఎంత వెతికినా దొరకట్లేదు, నా మీద ఏం బాధపడద్దు, ఎలాగో ఎలాగో నేను మరలా కష్టపడి పని చేసి మరలా నేనే కొనుక్కుంటాను అని భర్తను బ్రతిమాలిందంట ఆమె. ఈ విషయాలన్నీ ఆమె మీ వలె శనివారం కానీ ఆదివారం కానీ రావడానికి అవకాశం లేదు ప్రియులారా. ఎందుకంటే నాతో మాట్లాడే అవకాశం శనివారం ఆదివారం ఉండదు కాబట్టి ఎప్పుడు వచ్చినా కూడా మంగళవారం రోజే ఆమె వస్తూ ఉండేది. వచ్చినప్పుడు ఈ విషయాలన్నీ ఆమె చెప్పుకొని ప్రార్థన చేసుకుని ఈలాగున కుమార్తెను దేవుడు పట్టుకొని తన బిడ్డగా ఉంచుకొని దేవుని మందిరానికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఆమె గుర్తించింది ప్రియులారా. రాబోతున్నాయని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎలాంటి దినాలంటే ప్రార్థన చేసుకోవడానికి అవకాశం లేనటువంటి రోజులు రాబోతున్నాయి. వాక్యం చదువుకుంటే చెరసాలలో వేసే రోజులు రాబోతున్నాయి. నీ ఇంట్లో బైబిల్ ఉంటే కూడా నిన్ను చెరసాలలో వేసే రోజులు రాబోతున్నాయి. ఇలాగ ధైర్యంగా సంతోషంగా దేవుని మందిరంలో చేరి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించటానికి, పాడటానికి, ప్రార్థించటానికి అవకాశం లేనటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. దేవుని యొక్క ఆత్మ నిన్ను ప్రేరేపిస్తుంది. ఇవన్నీ ఒకవేళ నువ్వు కోల్పోయావేమో, ఇవన్నీ నువ్వు వెనకంజ వేసుకున్నావేమో. మొదటి వారుగా ఉండవలసినటువంటి మీరు కడపటి వారు అయిపోయారేమో. తలగా ఉండవలసినటువంటి మీరు తోకలైపోయారేమో. ఎందుకంటే దేవునికి ప్రాధాన్యత ఇవ్వక, మందిరానికి ప్రాధాన్యత ఇవ్వక, దేవుని యొక్క వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వక మీరు తోకలైపోతూ ఉన్నారు. వీటికి మీరు ప్రాధాన్యత ఇస్తే తలగా ఉండబోతున్నారు, గొప్పవారినిగా చేయబోతున్నాడు, పై వారినిగా ఉంచబోతున్నాడు, హెచ్చించబోతున్నాడు. ఇంట బయట, సంఘములో, సమాజంలో ఎక్కడున్నా మీరు గొప్పవారే. ఎందుకంటే దేవుణ్ణి మీరు కలిగి ఉన్నారు. దేవుని చేతిలో రాజులు, అధికారులు, ప్రధానులు, పెద్దలు, కలెక్టర్లు, ఆఫీసర్లు అందరూ కూడా ఎవరి చేతిలో ఉన్నారు? దేవుని చేతిలో ఉన్నారు. కాబట్టి దేవుణ్ణి కలిగి, దేవునికి ప్రాధాన్యత ఇచ్చి, దేవుని యొక్క మందిరానికి ప్రాధాన్యత ఇచ్చి, దేవుని యొక్క వాక్యానికి ప్రాధాన్యత ఇచ్చి కొరకు బలమైన సాక్షులముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించును గాక. ఆమేన్.